హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Cruising Kumar channel. ఈరోజు మీకు మా క్రూజ్ షిప్లో క్రూ మెంబర్స్కి లంచ్ మరియు డిన్నర్కి ఏమేమి పెడతారో చూపిస్తాను, రండి. ఇదిగోండి, ఎంట్రన్స్లో ఇట్లా నోటీస్ బోర్డు ఉండిద్ది. ఈరోజు స్పెషల్ ఎన్ని రాస్తారు ఇక్కడ. వీళ్ళంతా మా క్రూ మెస్ వాళ్ళు పనిచేసే టీము. ప్రతి ఒక్కళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని లోనికి వెళ్ళాలండి. హ్యాండ్ వాష్ చేసుకుంది లోనికి వెళ్ళనివ్వరు. ఆ హ్యాండ్ వాష్ కూడా మినిమం 20 సెకండ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూస్తే టైం టేబుల్ ఉంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఏ టైం నుంచి ఏ టైంకి పెడతారనేది. ఇదిగోండి, ఆకులు అలమలు ఉండే సలాడ్ స్టేషన్ ఇది. మధ్యాహ్నం లంచ్లో మళ్ళీ డిన్నర్లో కూడా ఉండిద్ది ఈ స్టేషను. హెల్తీగా తినే వాళ్ళ కోసం ఈ ఆప్షను. ఇదిగోండి డ్రెస్సింగ్ సాసులు ఇవి. మనకి ఇట్లాంటి మంచి మంచి అలవాట్లు లేవులేండి. మనకి ముక్కలేంది ముద్ద దిగదండి. కక్కా ముక్క పడాల్సిందే, అట్లీస్ట్ రోజు రోజైనా సరే. నాకు మళ్ళీ నా సర్కిల్లో నాకు తెలిసిన ఇండియన్స్కి ఈ స్టేషన్ అంటే ఎలర్జీ అండి. మాకు ఏం పడవు అసలు. మాదంతా చికెన్ చికెన్ మటన్ మటన్ బాపతి. ఈ తిన్నంత హై క్లాస్ వాళ్ళకండి. మినిమం డిగ్రీ లేదా ఎంబీఏ చేసిన వాళ్ళు ఉంటారంటారు చూసారా, వాళ్ళకి. యూరోపియన్స్, ఆస్ట్రేలియన్స్, అమెరికన్స్, కరేబియన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఎక్కువ హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు, లేడీసు, డ్యాన్సర్స్, వీళ్ళు ఎక్కువ తింటారండి ఇవి. ఇదిగోండి, ఇక్కడ ఇంకో సలాడ్ స్టేషన్ ఉంది. ఈ సలాడ్ స్టేషన్ ఏంటంటే వీళ్ళే 2-3 సలాడ్లు కలిపి పెడతారు, మాకు శ్రమ లేకుండా. సో డైరెక్ట్గా ప్లేట్లో వేసుకొని తినేయడమే. ఇదిగోండి, ఇక్కడ చీజు, తర్వాత కోల్డ్ కట్స్, మీట్ అండి ఇది. ఇవన్నీ శాండ్విచ్లు చేయడానికి వాడతారు. ఇది శాండ్విచ్ స్టేషన్ అంటాం. ఇక్కడ చూస్తే మనకి ఒక కార్వింగ్ స్టేషన్ ఉంది చూడండి. పోర్క్ లైన్ కార్వింగ్ ఉంది. మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి పెడతారు. ఇది మ్యాష్ పొటాటో, పక్కనే ఫిష్ ఉంది చూడండి. మధ్యాహ్నం ఒక వెరైటీ, సాయంత్రం ఒకటి పెడతారు. ఇదిగోండి, ఇక్కడ ఇటాలియన్ పాస్తా స్టేషన్ ఉంటుంది. మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వెరైటీ పెడతారు. ఇక్కడేమో చికెన్, ఇక్కడ వెజిటబుల్స్, గ్రేవీలు ఉంటాయి. ఇక్కడ చూస్తే మనకి గ్రిల్ వెజిటబుల్స్, తర్వాత బ్రెడ్ అండి. ఇది బ్రెడ్ స్టేషన్ అంటాము. చూడండి, సాఫ్ట్ రోలు, తర్వాత చీజ్ రోలు, సావర్డో, ఇట్లా మల్టిపుల్ రకాల బ్రెడ్స్ ఉంటాయండి. ఇక్కడే శాండ్విచ్ గ్రిల్లరు, టోస్టరు రెండు ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఇంకో రకం పాస్తా ఉంది చూడండి. ఈరోజు పూటకో రకం పెడతారండి. లంచ్లో ఒక వెరైటీ, డిన్నర్లో ఒక వెరైటీ. సో క్రూ మెంబర్స్కి బోర్ కొట్టకుండా లేదంటే వెగుటు రాకుండా ఉండిద్ది. చూడండి, వెజిటబుల్స్ కూడా వేరే ఉన్నాయి. ఈరోజు చూడండి శాండ్విచ్ స్టేషన్ ఎట్లా ఉందో. ఇప్పుడు సూప్స్ చూద్దామండి. లంచ్లో ఒక వెరైటీ, డిన్నర్లో ఒక వెరైటీ, 2-3 రకాలు సూపులు పెడతారండి.
ప్రతిరోజు డిఫరెంట్ వెరైటీ ఉండిద్ది. ఏమి నాకు పడవండి, నాదంతా పప్పు సాంబార్ బ్యాచ్. సో ఇవన్నీ నా వల్ల కాదు. ఇవన్నీ మన ఫారినర్స్కి, ఫిలిప్పీన్ క్రూ మెంబర్స్కి, తర్వాత ఇండోనేషియా క్రూ మెంబర్స్కి, కరేబియన్ క్రూ మెంబర్స్కి, యూరోపియన్స్కి బాగా ఇష్టం అండి. ఇది ఇక్కడ చూడండి, రసం చేశారు ఒకరోజు. మన అమ్మ చేతి వంట రుచి ఉన్నట్టు దొరకాలంటే కష్టం. దొరికింది అడ్జస్ట్ చేసుకొని తింటూ వెళ్ళాలి. లంచ్, డిన్నర్ ఆప్షన్స్ ఇంచుమించు సిమిలర్గానే ఉంటాయి అన్నీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, కీన్వా ఉంది, వెనకాల బార్లీ, బ్రష్ చికెను, పొలెంత, మన ఉప్మా టైప్ ఉండిద్ది ఇది, మన గోధుమ రవ్వ ఉప్మా లాగా ఉండిద్ది, కస్కస్. ఇది మన ఇండియన్ దహీ కడి, ఇది స్టిర్ ఫ్రైడ్ వెజిటబుల్స్. ఇక్కడ చూస్తే సలాడ్లు వేసుకోవడానికి ఉండే కాండిమెంట్స్ అండి. ఇది ఫిష్ సెక్షను. లంచ్లో ఒక ఆప్షను, డిన్నర్లో ఒక ఆప్షను, ఫిష్ కంపల్సరీగా ఉండిద్దండి ఒక ఆప్షను. మ్యాష్ పొటాటో ఇదైతే తెగ తింటారు ఇక్కడ. మా దగ్గర యూరోపియన్స్, అమెరికన్స్, తర్వాత ఆస్ట్రేలియన్స్, తర్వాత కరేబియన్ ఐలాండ్ నుంచి వచ్చిన వాళ్ళకి కంపల్సరీగా లంచ్లో ఒక మీట్ ఆప్షను, ఐదర్ బీఫ్ లేదా పోర్క్, డిన్నర్లో ఒక ఆప్షను కంపల్సరీగా పెడతారండి. ఇక్కడ చూడండి శాండ్విచ్ స్టేషన్ ఇది. ఏది నచ్చని వాళ్ళకి శాండ్విచ్లు వాళ్ళందరూ వాళ్ళు చేసుకొని టోస్టర్లో వేసుకొని లేదా శాండ్విచ్ గ్రిల్లర్లో వేసుకొని గ్రిల్ చేసుకొని తింటారు. ఇదిగోండి గ్రిల్ వెజిటబుల్స్ ఇవి, బగేత్ బ్రెడ్, బ్రెడ్ వెరైటీ ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూస్తే మనకి మీట్ ఆప్షన్స్. ఈ ఫిలిపినో క్రూ మెంబర్స్కిను ఫారినర్స్కి బాగా ఇష్టం. ఇది మనం చాలా ఓపెన్ మైండ్తో ఆలోచించాలండి, ఇది వాళ్ళకి చాలా కామన్ ఫుడ్. ఇదిగోండి ఒకరోజు లంచ్లో బర్గర్ సెక్షన్ పెడతారు. చికెను, బీఫ్, సాసేజ్లు, బర్గర్ బన్స్. ఒకరోజు లంచ్లో స్పెషల్ శాండ్విచ్ స్టేషన్ పెట్టారు చూడండి. వాళ్ళు అట్లాగా బన్ డివైడ్ చేసి శాండ్విచ్లు చేసి గ్రిల్ చేసి ఇస్తారు. అట్లా క్రూ మెంబర్ తీసుకొని తినడానికి ప్లేట్లో పెట్టుకొని వెళ్ళిపోతారు. ఇది శాండ్విచ్ స్టేషన్. ఇది ఒకరోజు ఒక్కో స్పెషల్గా పెడతా ఉంటారు. ఇక్కడ ఎవరు ఆకలితో పస్తు ఉండడం అంటూ అనేది జరగదు. ఆకలేస్తే ఏదో ఒకటి తినడానికి దొరికిద్ది, అంటిల్ అన్‌లెస్ మీరంతట మీరు డిసైడ్ అయ్యి తినకూడదు, తినకుండా ఉండాలి అనుకుంటే తప్ప మీకు ఇక్కడ తినడానికి కంపల్సరీ ఏదో ఒకటి ఉండిద్ది. ఇదిగోండి, ఇది కరేబియన్ సెక్షను. కరేబియన్ ఐలాండ్ నుంచి వచ్చిన క్రూ మెంబర్స్ కోసం ఈ డిష్లు ప్రిపేర్ చేస్తారు. లంచ్ 11 గంటల నుంచి 2 గంటల వరకు పెడతారు. అది డిన్నర్ ఏమో 4 నుంచి 9 వరకు పెడతారు. బెటుటు అనేది ఇండోనేషియన్కి సంబంధించింది. ఇదిగోండి, ఇక్కడ ఈ సెక్షన్లో ఇండియన్ డిష్ లంచ్ ఆప్షన్లో ఒకటి, డిన్నర్ ఆప్షన్లో ఒకటి పెడతారు. ఇదిగోండి మన చికెన్ కర్రీ, డిన్నర్లో చికెన్ కర్రీ పెట్టారు. ఇదిగోండి, ఒకరోజు చికెన్ కోర్మా పెట్టారు. ఇదిగోండి, ఇది మళ్ళీ కరేబియన్ సెక్షన్కి వచ్చాము. ఇక్కడ చూస్తే మనకి చికెన్ బ్రెస్ట్, తర్వాత మన బార్లీతో చేసిన రైస్, తర్వాత వెజిటబుల్స్ జంబాలయ, ఇదేమో పొలెంతాతో చేసిన కేక్స్. ఇదిగోండి, ఇక్కడ మన వెజిటేరియన్ సెక్షను, ఇండియన్ డిష్లు, వెజిటేరియన్ ఇండియన్ డిష్లు ఇక్కడ పెడతారు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫిష్ కర్రీ చేశారు ఈరోజు.
ఇదిగోండి, ఇదేమో రైస్ సెక్షన్ అండి. White rice, rice with beans చేశారు చూడండి ఈరోజు. అట్లాగే ఒకరోజు వెజిటబుల్ రైస్ చేశారు చూడండి. ఒకరోజు లంచ్ స్పెషల్లో ఫ్రైడ్ ఫిష్ పెట్టారు చూడండి. ఇది fish and chips, fish fry ఇది. ఇదిగోండి, ఇక్కడ చూడండి దాల్ పప్పు, మన వెజిటేరియన్ సెక్షన్ ఇది. ఇండియన్ వెజిటబుల్ కర్రీస్ అన్నీ ఇక్కడ పెడతారు. దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి గమనిస్తున్నానండి, మన ఇండియన్ డిష్లు మన ఇండియన్స్ కంటే ఎక్కువ ఈ ఫారినర్స్ ఎక్కువ తింటారు. చూడండి, అవి అసలు ఊడ్చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ చూడండి లంచ్లో ఒకరోజు ఆప్షను. ఇది కరేబియన్ వాళ్ళదండి, కరేబియన్ సెక్షన్ ఇది. ఈ పక్కనేమో ఇండోనేషియను లేదంటే ఫిలిప్పీన్స్కి సంబంధించింది. ఇదేమో మంది ల్యాంబ్ కర్రీ. ఈరోజు ల్యాంబ్ కర్రీ పెట్టారు. మొత్తం బొక్కలే ఉంటాయి అసలు. ఇదిగోండి, ఇదేమో గుమ్మడికాయ కూర. ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఈరోజు రాజ్మా మసాలా చేశారు, మన నార్త్ ఇండియన్ పప్పు. ఇదిగోండి, ఇది ఫిలిప్పీన్స్ వాళ్ళ ఫేవరెట్ డిష్. ఇదిగోండి మన వెజిటేరియన్ ఆప్షను దహి కడి. మా సైడ్ మేము దీన్ని మజ్జిగ పులుసు లేదంటే పెరుగు పులుసు అంటాం. మీరేమంటారో కింద కమెంట్స్లో చెప్పండి.
ఇదిగోండి, ఇది సంబాల్ అంటారు, ఇండోనేషియన్ డిష్. ఇది పండు మిరపకాయ పచ్చడిలో బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉండిద్ది.
ఇప్పుడు డెజర్ట్ సెక్షన్, స్వీట్ సెక్షన్ చూద్దాం చూడండి. ప్రతిరోజు
లంచ్లో డిన్నర్లో ఖచ్చితంగా డెజర్ట్స్ పెడతారు. చూడండి, కేక్స్, రకరకాల మూస్లు, చాక్లెట్ మూస్లు ఇవన్నీ పెడతారు.
ఇక్కడ చూడండి, పౌండ్ కేకు, తర్వాత chocolate mousse, key lime pie, carrot cake, creme brulee. ఇక్కడ చూస్తే red velvet cake, brownie, cup cakes, టార్ట్లు, అట్లాగే banana custard, mille feuille, chocolate mousse. ఇట్లాగా లంచ్ డిన్నర్లో రకరకాలుగా వెరైటీ వెరైటీ డెజర్ట్స్ పెడతారు. ఇప్పుడు ఫ్రూట్స్, ఆ ఫ్రూట్స్ కూడా 4-5 రకాలు పెడతారండి ప్రతిరోజు. లంచ్లోను డిన్నర్లోను ప్రతిరోజు పెడతారు. ఇది 24 అవర్స్ అవైలబుల్లో ఉండిద్దండి. ఎప్పుడైనా ఎవరికైనా ఆకలేస్తే బౌల్లో సీరియల్స్ వేసుకొని మిల్క్ వేసుకొని తినేయడమే. ఇదిగోండి, ఇది కెచప్, మయోనీసు, తర్వాత మస్టర్డ్ సాస్లు.
ఒకరోజు లంచ్లో స్మూతీలు కూడా ఇస్తారండి. బనానా స్మూతీ, స్ట్రాబెర్రీ స్మూతీ అట్లాగా.
ఇదిగోండి, లంచ్లో ఐస్ క్రీమ్ కూడా ఉండిద్దండి. ఒకరోజు వెనిలా, ఒకరోజు చాక్లెట్ డిస్పెన్స్ అయిద్ది.
ఈ వీడియోలో కొంచెం ఇండియన్ డిష్లు తక్కువ చూపించడం జరిగిందండి. కానీ ఇక్కడ ఎక్కువ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, తర్వాత బటర్ చికెను, చెట్టినాడ్ చికెను, ఇట్లా చాలా రకాలు ఇండియన్ డిష్లు పెడతారు. మన ఇండియన్ డిష్లు మన ఇండియన్స్ తినడం కంటే ఫారినర్సే ఎక్కువ తింటారు. అందుకే మన ఇండియన్ క్విజిన్ ప్రపంచం మొత్తం చాలా ఫేమస్. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఇండియన్ ఫుడ్లో మాత్రం ఏ లోటు ఉండదు ఇక్కడ.
టేస్ట్ బాగుండిద్దా అంటే బాగానే ఉండిద్దండి. ఇంట్లో ఉన్నట్టు ఉండాలంటే కుదరదు, కాకపోతే తినొచ్చు. ఇదిగోండి, క్రూమెస్లో ఒక సైడ్ అండి ఇది. ఇది చూడండి, బఫే స్టైల్ ఇది. క్రౌడ్ మొత్తం ఒక దగ్గర ఉండకుండా మంచిగా డిజైన్ చేశారు. మీరు అనుకుంటుండొచ్చు షిప్లోకి ఈ ఫుడ్, డ్రింక్స్ ఇవన్నీ ఎట్లా వస్తాయని. ఇట్లా ఎక్కిస్తారండి. ఏమో ఫ్యూయల్ ట్యాంకులు రీఫ్యూలింగ్ చేస్తున్నారు. ఇట్లా మేము పోర్ట్కి వచ్చినప్పుడు సప్లైస్ తీసుకుంటాం. ఇది దాదాపు ఒక 8 గంటల ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ని లోడింగ్ అంటాం, లోడింగ్. అదండి ఈరోజు వీడియో, మా crew mess tour lunch dinner options. మీకు నా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్. Thank you.